అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని దర్శనార్థం రోజురోజుకు పెరుగుతున్న భక్తుల సౌకర్యార్థం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 3 ఏర్పాటు చేయాలని పాలక మండలి సమావేశంలో చర్చకు రావడం ఎంతో శుభ పరిణామమని నవీన్ కుమార్ రెడ్డి సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ ప్రతిపాదన ఆమోదరూపం దాల్చి త్వరలో పనులు ప్రారంభం అవ్వాలని ఆ ఏడుకొండల వారిని కోరుకుంటున్నట్లు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
ఈరోజు ప్రతినిత్యం కూడా 80,000 నుంచి 1,00,000 మంది భక్తులు tirumala శ్రీవారి దర్శనానికి వస్తున్నారు. కాబట్టి దానికి తగ్గట్టుగా భక్తులు క్యూ లైన్లలో బయట వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1, 2 దాటి కిలోమీటర్ల మేర క్యూ లైన్లలో ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి అనేక ఇబ్బందులు పడుతున్నారు ముసలి వాళ్ళు, మహిళలు, ముఖ్యంగా చిన్నపిల్లలు అని చెప్పని గత నెల రోజులుగా ttd ధర్మకర్తల మండలికి, అదేవిధంగా ttd ఈఓ శ్యామలరావు గారికి, అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారికి, tirupati జేఈఓ వీరబ్రహ్మం గారి దృష్టికి అనేక పర్యాయాలు మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి ttd ధర్మకర్తల మండలి సమావేశంలో tirumala కొండపైన వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 3 నిర్మాణానికి చర్చించారు అని చెప్పి ఇప్పుడే టీవీలో చూడడం చాలా శుభ పరిణామం. నిజంగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ttd చైర్మన్ బిఆర్ నాయుడు గారు, ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, జేఈఓ గారు, ttd ఉన్నతాధికారులు సమిష్టిగా బోర్డు సభ్యులంతా కలిసి ఈరోజు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 3 నిర్మాణం గురించి చర్చించారు అంటే నిజంగా ఇది చాలా శుభ పరిణామం, దైవానుగ్రహంగా భావిస్తున్నాము.